మరి బందర్లో కూడా ఒక ఆయన ఉన్నాడు, మొన్నటిదాకా ఏదేదో మాట్లాడు, ఆయన మేము మాట్లాడితే బాగోదు, నా రోమాలు కూడా పీకలేరన్నారు. 3 రోజుల నుంచి అడ్రస్ లేడు, ఎక్కడ పోయాడు? మాట్లాడుతూ అంత తేలిక కాదు. మాట్లాడంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. మీరు మాట్లాడిన ప్రతి మాట కౌంట్ అవుతుంది. ఇవాళ మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం కౌంట్ అవుతుంది. ఇవాళ మీరు నిజాయితీగా పనిచేద్దాం, ప్రజలకి కావాల్సింది అందిద్దాం, దానికి కావాల్సిన దాని మీద సజెషన్స్ ఇవ్వండి, సలహాలు సూచనలు ఇవ్వాలి తప్ప ఈ రకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రతిపక్షం ఉండడం మన దురదృష్టం. డెఫినెట్గా ఇవాళ మేము ప్రజలకి జవాబుదారులం, ప్రజల కోసం ముందుకెళ్తున్నాం. అదే రకంగా రాబోయే కాలంలో కూడా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలి, అలాగే యువతకు ఉద్యోగ అవకాశం కల్పించాలి, ఈ లక్ష్యంతో పనిచేస్తాం.
మాజీ మంత్రి రోజా గారు ఏంటో తెలుగుదేశం లీడర్స్ విమర్శిస్తున్నారు.
ఏం చెప్తాం, ఇంక వాళ్ళు చెప్పాం కదా, ఇంక వాళ్ళకి మతి భ్రమించింది. అధికారంలో ఉన్నప్పుడేమో ఒక రకంగా మాట్లాడారు, అధికారం పోయాకేమో వచ్చేస్తున్నాం, అదిగో వచ్చేస్తున్నాం, ఇదిగో వచ్చేస్తున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ వాళ్ళకి నాయకుడే సరైనోడు కాదు. నాయకుడు సరైనోడైతే కార్యకర్తల్ని నాయకుల్ని ఏం మాట్లాడొచ్చు ఏం మాట్లాడకూడదు చెప్తారు. అతనే రప్ప రప్ప అని సినిమా డైలాగ్ చెప్తే తప్పేంటని మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అధికారంలో ఉన్నప్పుడేమో దాడులు చేస్తే మా వాళ్ళకి చీము రక్తం ఉండదా అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎవరైతే దాడులు చేసారో వాళ్ళు తీసుకు పదవులు వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదే ఆలోచనతో వాళ్ళు ఉంటారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. ఇవాళ కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆడబిడ్డ మీద మరి మాట్లాడారే నెల్లూరులో ప్రశాంత్ రెడ్డి శాసనసభ్యురాల మీద ఇంత ఘోరంగా మాట్లాడారు. ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఇళ్లలో ఆడవాళ్ళు ఉన్నారని కూడా లెక్క లేకుండా మాట్లాడుతూ ఉన్నటువంటి వ్యక్తుల్ని మరి ఖచ్చితంగా మరి రోజా గారు కూడా ఇప్పటికైనా మారాల. మీ ఆలోచనలు మీ యొక్క విధానాలు మారకపోతే ప్రజలు ఇవాళ మీకు 151 నుంచి 11కి దిగజార్చారు. ఇదే పద్ధతిలో మీరు వెళ్తే మటుకు 0 గుర్తుపెట్టుకోవాలి.